Delhi liquor స్కామ్లో కవితకు తొలుత 7 రోజుల పాటు కస్టడీ, ఆ తర్వాత మరో 3 రోజులు, ఇప్పుడు ఏప్రిల్ 9 వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ క్రమంలో తీహార్ జైలుకు చేరుకున్నటువంటి ఆమెకు కొన్ని వసతులు కల్పించారు, కొంతమేర సౌలభ్యాన్ని అందజేశారనమాట. దానికి సంబంధించిన వార్త ప్రస్తుతానికి నెట్టింట బాగానే తిరుగుతూ ఉంది. తొలుత కోర్టు ఎప్పుడైతే జ్యుడిషియల్ కస్టడీకి అనుమతించిందో అప్పుడు ఆ రోజు సాయంత్రం ఆమెను జైలు వ్యాన్లో రౌజ్ అవెన్యూ కోర్టు నుంచి తీహార్ జైలుకు తీసుకువెళ్లారు. వైద్య పరీక్షల తర్వాత ఆమెను జైలు నెంబర్ 6లో ఉంచారు, అకార్డింగ్ టు ఒక అధికారి. ఆమెను మరో ఇద్దరు మహిళా ఖైదీలు ఉన్నటువంటి ఒక ప్రత్యేక సెల్లో ఉంచుతారంట. తీహార్ జైల్లో 6వ నెంబర్ మహిళా ఖైదీలు ఉంటారని చెప్పేసి అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. టీ, ఆహారం తీసుకోవడం, టీవీ చూడడం ఇతర ఖైదీల మాదిరిగానే ఆమెకు అవకాశం ఉంటుందని కూడా చెప్పారు. ఖైదీలందరికీ తీహార్ జైలు లైబ్రరీలోని పుస్తకాలు చదువుకునేందుకు కూడా అవకాశం కల్పిస్తూ ఉంది. అయితే ఆమె విజ్ఞప్తి చేసుకున్నట్లుగా కోర్టులో తనకు కొన్ని సౌకర్యాలు కావాలి అని చెప్పేసి ఈ క్రమంలో జైల్లో ఇంట్లో నుండి ఆహారాన్ని తెప్పించుకునేందుకు అనుమతించారు. ఆ తర్వాత జైల్లో ఒక పరుపు, చెప్పులు, బట్టలు, బెడ్షీట్, బ్లాంకెట్, పుస్తకాలు, పెన్ను, కాగితము, కొన్ని మందులు, అలాగే ఆభరణాలు ఇవి తీసుకువెళ్ళడానికి కూడా ఆమె అనుమతించాలని కోరగా కోర్టు కూడా దానికి అంగీకారం తెలిపిందట. దీంతో తీహార్ జైల్లో ఒక ఖైదుగా ఉన్నప్పటికీ కూడా ఒక ప్రత్యేకమైన సౌకర్యాల నడుమ కవిత ఉంటున్నారు. ఆల్రెడీ జైలుకు వెళ్తూ వెళ్తూ కొన్ని కామెంట్స్ కూడా చేశారు, కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పేసి. చూడాలి మరి ఈ కేసులో మున్ముందు ఎలాంటి పరిణామాలు దాపురించనున్నాయో.